ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 త్రిశతి స్తోత్రంలో వాగ్భవకూటం పంచమ బీజాక్షరం హ్రీం, హ్రీంకార మంత్రాలు. ఇప్పుడు ఒక్కొక్క మంత్రానికి విశేషార్థం ఏమిటో తెలుసుకుందాం. ఇవి లలితా త్రిశతి సంహితా భాగంలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది శ్లోకాలు. ఇప్పుడు పదిహేడు శ్లోకం. హ్రీంకార రూప హ్రీంకార నిలయ హ్రీం పదప్రియ హ్రీంకార బీజ హ్రీంకార మంత్ర హ్రీంకార లక్షణ. హ్రీంకార రూప, అమ్మవారు హ్రీంకార రూపిణి. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఇవన్నీ అమ్మవారి యొక్క బీజాక్షరాలే. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం, అందులో హ్రీం ప్రధానమైనది. శివశక్త్యాత్మకమైన బీజాక్షరం హ్రీం, హకార రకార ఈకారాలు. హ్రీంకార రూప, హ్రీంకార రూప్యతే నిరూప్యతే నిర్దేశ్య ఇతి రూప. అత హ్రీంకార రూపాయై నమో నమః. హ్రీంకారమే అమ్మవారి రూపంగా వాగ్భవకూటంలో చివరి బీజాక్షరంగా నిరూపించబడుతుంది శంకర భాష్యం. ఇంకా రెండవ మంత్రం హ్రీంకార నిలయ. హ్రీం అనేటటువంటి అక్షరం నివాసంగా కలిగిన వారు అమ్మవారు. ఎందుకని చెప్పారు? పరాదేవి సర్వాంతర్యామిని. హ్రీంకారం ఆ అమ్మవారికి ముఖ్యస్థానం, నివాసస్థానం, గృహమిత్యుచ్యతే అని చెప్పారు వ్యాఖ్యానంలో. అందుచేత హ్రీంకారమే అమ్మవారు, అమ్మవారే హ్రీంకారము, హ్రీంకారమే అమ్మవారి నివాసము. అందుచేత హ్రీంకారాన్ని ఉపాసించినట్లయితే అమ్మవారిని ఉపాసించినట్లే. అంటే హ్రీంకార ధర్మము అమ్మవారి యొక్క స్వరూపము, అది హ్రీంకార నిలయ. తర్వాత హ్రీం పదప్రియ. హ్రీం అనే పదం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా అద్భుతమైన శ్లోకం. హ్రీం అనేటటువంటిది అమ్మవారి యొక్క విశేషమైన ప్రియాతి ప్రియమైన బీజాక్షరం. అంచేత హ్రీం పదప్రియ అని చెప్పారు. హ్రీం అంటేనే అమ్మవారి యొక్క విశేషమైన పదం. హ్రీం అనే పదము అమ్మవారికి ఇష్టమైనది. ఇక్కడ భాష్యార్థం ఏం చెప్పారంటే పద్యతే గమ్యతే జ్ఞాయతే అనేన ఇతి పదం. పద్యతే నామ గమ్యతే జ్ఞాయతే అనేన ఇతి పదం. హ్రీం అనే పదము చేత అమ్మవారి యొక్క స్వరూపం తెలియబడుతుంది కనుక హ్రీం పద ప్రియా. హకార రేఫ ఈకార బిందు, అలాంటి విశేషమైన ప్రీతికరమైన పదము అంటే ఏకాక్షర పదం హ్రీం. హ్రీంకార బీజ. బీజం అంటే ఏమిటి? హ్రీంకార ఏవ బీజం స్వవాచక మంత్రభాగ జ్ఞాపకం దేవతానాం యత్ బీజమక్షరముచ్యతే. అంటే దేవతల యొక్క స్వరూపాన్ని తెలిపే విశేషమైన అక్షరమే బీజాక్షరము. జ్ఞాపకం దేవతానాం యత్ బీజమక్షరముచ్యతే. దేవతల యొక్క స్వరూపాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఉపయోగించేదే బీజాక్షరం. ఇక్కడ హ్రీం అనేటటువంటిది అమ్మవారి యొక్క స్మృతిని కలగజేస్తుంది. హ్రీం అనగానే అమ్మవారు గోచరం అవుతున్నారు. అంటే హ్రీంకారము అమ్మవారి యొక్క స్వరూపానికి బీజం, ఆధారం. తర్వాత మంత్రం హ్రీంకార మంత్ర. హ్రీంకార మంత్ర హ్రీంకారస్య మననాత్ త్రాయతే రక్షతి వాచ్య వాచకయోః అభేదాత్ ఇతి తథా హ్రీంకార ఘటితో మంత్రో వా యస్యాహ సా ఇది వా తథా. హ్రీం అంటే పరమేశ్వరి, పరమేశ్వరుడు. పరదేవతకు హ్రీం బీజానికి అభేదం, అద్వైత తత్వం. అద్వైత తత్వమే హ్రీంకారం అమ్మవారి స్వరూపం. అంచేత హ్రీంకార మంత్ర. మంత్రం అంటే మననాత్ త్రాయతే ఇది మంత్ర. మననం చేయడం వల్ల రక్షించేది మంత్రం. ఆ మంత్రం ఏమిటి? హ్రీం అనే మంత్రం. అంటే హ్రీంకారం విశేషమైన ఉపాసనా మంత్రం. అలాంటి విశిష్ట బీజాక్షరం హ్రీం, విశిష్ట మంత్రం హ్రీం.
ఇంకా ఇందులో చివరి పదం ఏమిటి? హ్రీంకార లక్షణ. హ్రీంకార లక్షణ అంటే పదిహేడవ శ్లోకంలో ఆరు మంత్రాలు ఉన్నాయి. హ్రీంకార రూప, హ్రీంకార నిరయ, హ్రీం పదప్రియ, హ్రీంకార బీజ, హ్రీంకార మంత్ర, హ్రీంకార లక్షణ. హ్రీంకార లక్షణ, హ్రీంకార లక్షణ హకార శివ, శంకర భాష్యంలో చెప్పారు. హకార శివ ఆకాశ బీజత్వాత్, హకారం అంటే ఆకాశం, ఆకాశ బీజత్వాత్ ఆకాశవత్ నిర్లేప, వహ్నిబీజం రఫార రకార, రకార వహ్నిబీజం, హకారం ఆకాశ బీజం, రకారం అగ్నిబీజం, ఈం శక్తి బీజం. అంటే ఇక్కడ పరమేశ్వరి పరమేశ్వర ఇద్దరి యొక్క సూచకమే హ్రీం. అంటే హ్రీంకార లక్షణం పార్వతీ పరమేశ్వర అభేదతత్వం. అంచేత అటువంటి హ్రీంకార లక్షణం పార్వతీ పరమేశ్వరుల యొక్క అభేదతత్వాన్ని సూచిస్తుంది కనుక హ్రీంకార లక్షణ. ఇప్పుడు ఈ మంత్రాలు, ఇది ఎనభై ఆరు మంత్రం, ఎనభై వరకు లకారంతో అయిపోయాయి. ఎనభై ఒకటి నుంచి హకా హ్రీంకారంతో మంత్రాలు. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార రూపాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార నరయాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం పదప్రియాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార బీజాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార మంత్రాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీంకార లక్షణాయ నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః స్వస్తి.